కొంచెం కన్ను ఐ ప్రాబ్లం ఉంది, సో ఏమనుకోకండి, స్పెట్స్ పెట్టుకుంటాను. మన ఛానల్ ద్వారా లేఅవుట్స్ ప్రమోట్ చేయడమే కాదు, మన ఛానల్ ద్వారా ఆ లేఅవుట్లో కొనుక్కుంటున్న కస్టమర్కి ఆ లేఅవుట్ డెవలప్మెంట్లు ఎలా ఉన్నాయో కూడా తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనదే. సో రీసేల్ ప్లాట్లు అయితే మనం పెద్దగా పట్టించుకోము, ఎందుకంటే అది ఆల్రెడీ అమ్మేసినవి మళ్ళీ రీసేల్ అవుతున్నాయి కాబట్టి. కొత్త లేఅవుట్లో కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళు ప్రతి వీక్ అక్కడికి వెళ్ళి చూడలేరు కదా. So maybe out of state నుంచి కూడా వచ్చి కొనుక్కుంటున్న వాళ్ళు ఉంటున్నారు కాబట్టి, సో మీరు డైరెక్ట్గా ఇక్కడికి రాలేరు ఎవ్రీ వీక్ లేదంటే ఎవ్రీ మంత్. సో మీలాంటి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఆ లేఅవుట్లో డెవలప్మెంట్లు ఎలా ఉంటాయి అనేది తెలియజేయాల్సిన బాధ్యత కూడా మన ఛానల్దే. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను NH 16 దగ్గర 6000 రూపీస్కి ఒక లేఅవుట్ నేను ప్రమోట్ చేశాను. అందులో మనకు వాళ్ళు కొన్ని ఎమ్యూనిటీస్ ఇస్తానన్నారు. సో నేను లాస్ట్ టైం వీడియో అప్లోడ్ చేసినప్పుడు కొన్ని ఎమ్యూనిటీస్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఎలా ఉంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. ఈ లేఅవుట్ లో టోటల్ గా కాంపౌండ్ వాల్ వేశారు. నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు సగం వరకు కాంపౌండ్ వాల్ కంప్లీట్ అయింది. ఇప్పుడు టోటల్ లేఅవుట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనకి పెండింగ్ ఉన్న వర్క్ ఏంటి అని అంటే ఓన్లీ బ్లాక్ టాప్ రోడ్స్, అలాగే ఎలక్ట్రిసిటీ కనెక్షన్ మాత్రమే పెండింగ్ ఉంది. మనకి విలేజ్ కి అటాచ్డ్ పావు కిలోమీటర్ దూరంలో నేషనల్ హైవేకి 6000 రూపాయల్లో గజం దొరుకుతుంది అంటే చాలా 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 బెస్ట్ అని నేనైతే చెప్తాను. ఎందుకనంటే ఇందులో బ్లాక్ టాప్ రోడ్లు కంప్లీట్ అయ్యి మీరు చూస్తున్నట్టు ఇలా కానీ లేఅవుట్ కానీ కంప్లీట్ అయితే మీరు ఇమాజిన్ చేసుకోండి ప్రైస్ ఏ విధంగా మనం ఎంతకి రీసేల్ చేసుకోవచ్చు. సో మన ఛానల్ నుండి ఈ వీడియో, ఈ లేఅవుట్ని ఎక్కువ సార్లు ప్రమోట్ చేయడానికి మెయిన్ కారణం అయితే ఇదే. ఇప్పుడు ఈ లేఅవుట్ ఎలా ఉంటుంది అనేది మీరు స్క్రీన్ మీద చూడండి. సేమ్ ఇప్పుడు మీకు ఈ లేఅవుట్ ఎలా అయితే కనిపిస్తుందో, బ్లాక్ టాప్ రోడ్లు, electricity connection, peg marks, drainage system ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ ఈ లేఅవుట్ లాగా, ఇది ఉడా లేఅవుట్, సేమ్ ఇదే లేఅవుట్ లాగా ఇప్పుడు మనం చూస్తున్న ఈ పంచాయతీ లేఅవుట్ అనేది మనకు వస్తుంది. నేషనల్ హైవేకి 400 మీటర్స్ డిస్టెన్స్లో ఇన్వెస్ట్మెంట్కి మంచి లేఅవుట్లో ప్లాట్స్ ఉన్నాయని చెప్పాను కదండి. సో ఇది లేఅవుట్. లేఅవుట్ చుట్టూ కూడా ఉడా ఎమ్యూనిటీస్ ప్రకారం ఎలా అయితే కాంపౌండ్ వాల్ అని చెప్పామో ఇందులో కూడా కాంపౌండ్ వాల్ ఇస్తారు అని చెప్పాను. ఇది ప్రజెంట్ అయితే లేటెస్ట్ డెవలప్మెంట్ అండి. సో చూడండి, కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ కూడా టోటల్గా జరిగింది. ఇటువైపు చూడండి, డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చారు. అలాగే ప్రతి ప్లాట్కి కూడా మనకి పెగ్ మార్క్ కూడా వేయడం జరిగింది చూడండి. సో లేఅవుట్ మొత్తాన్ని మీరు చూసుకుంటే పెగ్ మార్క్స్ ఏ ప్లాట్కి ఆ ప్లాటు పెగ్ మార్క్స్ వేయడం జరిగింది. నెంబర్లు ఇంకా పెండింగ్ ఉంది, నెంబర్లు కూడా కంప్లీట్ చేస్తారు. ఈ లేఅవుట్లో వీళ్ళు మనకి ఇస్తామన్న ఎమ్యూనిటీస్ ఏంటి అని అంటే 30 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్లు అన్నారు. బట్ ప్రజెంట్ ఈ రోడ్డు చూడండి, ఇది ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, అంటే డెవలప్మెంట్లో ఉంది. ప్రజెంట్ అయితే గ్రావెల్ రోడ్డు ఉంది. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ ఇస్తామన్నారు. సో చూడండి, ఆల్రెడీ డ్రైనేజ్ సిస్టమ్ అనేది కంప్లీట్ చేశారు. అలాగే ప్రతి ప్లాట్కి మనకి పెగ్ మార్క్స్ వేసిస్తానన్నారు. సో చూడండి, పెగ్ మార్క్స్ అనేవి కంప్లీట్ చేశారు. ఇంకా నెంబరింగ్ సిస్టమ్ వేయలేదు, నంబర్స్ వేస్తారు. అండ్ లేఅవుట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇస్తామన్నారు. సో చూడండి, ఇటువైపు కాంపౌండ్ వాల్ కూడా కంప్లీట్ చేశారు.
ఇంకా టోటల్గా వేస్తారనమాట. సో అక్కడ వరకు మనం చూసుకుంటే అక్కడ వరకు కాంపౌండ్ వాల్ అనేది కంప్లీట్ చేశారు. అండ్ ఇంకొక ఎమ్యూనిటీ ఏంటి అని అంటే ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అన్నారు. మీరు అక్కడ చూస్తే లేఅవుట్ ఎంట్రన్స్ వరకు మనకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది. బట్ ప్రజెంట్ లోపలికి ఇంకా తీసుకురాలేదు ఎలక్ట్రిసిటీ కనెక్షన్. ఎందుకు అని అంటే ఇంకా బ్లాక్ టాప్ రోడ్లు వేయాలి. సో అందుకని చెప్పేసి వీళ్ళు ఇంకా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అనేది లోపలికి తీసుకురాలేదు. సో మనకు వచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ చేసేసారు, కాంపౌండ్ వాల్ కంప్లీట్ చేశారు, అలాగే పెగ్మార్క్స్ వేసేసారు. బట్ మెయిన్ ఇందులో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చాలా మంది తీసుకుంటున్నారు. సో మన ఛానల్ కూడా చాలా మంది తీసుకున్నారు. సో ఇందులో మనకున్న ప్రెజెంట్ పెండింగ్ వర్క్ ఏంటి అని అంటే బ్లాక్ టాప్ రోడ్లు, అలాగే ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అండి, అంతే. కొనుక్కున్న ప్రతి పర్సన్ కూడా పలానా ఛానల్ నుండి నేను కొనుక్కున్నాను, ఈరోజు ఒక నాకు మంచి ప్రాఫిట్స్ వచ్చాయి అనే మంచి పేరు అనేది మన ఛానల్కి అయితే మీరు ఇస్తారు ఖచ్చితంగా. అందుకని చెప్పేసి ఈ వీడియోని నేను ఇన్నిసార్లు ప్రమోట్ చేస్తున్నాను. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక 100 గజాలు అంటే ఒక 6 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లో మంచి ప్రాఫిట్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళకైతే 100% నేను ఈ లేఅవుట్ని, ఈ ప్లాట్స్ని నేను రికమెండ్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కావాలంటే టెక్నికల్ పరంగా లేదంటే సర్వే నెంబర్ల పరంగా క్లియర్ డాక్యుమెంట్సా కాదా, ఇలాంటి డౌట్స్ ఏ ఉన్నా సరే మీరు నన్ను అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఓవరాల్గా ఈ లేఅవుట్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవాలన్నా సరే మీరైతే హ్యాపీగా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.